లోక్‌సభ అభ్యర్థుల ఎంపికపై కాంగ్రెస్ పీఈసీ సమావేశంలో చర్చ..గెలిచే అవకాశం ఉన్నవారికే టికెట్లివ్వాలని నిర్ణయం. కాళేశ్వరం ప్రాజెక్టులో అక్రమాలను ప్రజలకు వివరించాలన్న సీఎం రేవంత్ రెడ్డి..లోక్‌సభ ఎన్నికల్లో కాంగ్రెస్కే అత్యధిక స్థానాలొస్తాయని వెల్లడి. ఎన్నికల తర్వాత తొలిసారిగా తెలంగాణ భవన్కు కేసీఆర్..కృష్ణా జలాలపై పరీవాహక ప్రాంత నేతలతో సమావేశం. ఈ నెల పదమూడున నల్గొండలో బీఆర్ఎస్ భారీ బహిరంగ సభ..కృష్ణా జలాలపై ప్రజలకు వాస్తవాలు వివరిస్తామంటున్న నేతలు. గ్రూప్ వన్లో మరో అరవై పోస్టులు..ప్రభుత్వం ఉత్తర్వులు, ఐదు వందల అరవై మూడుకి పెరిగిన పోస్టుల సంఖ్య. అంగన్వాడీలు, ఆశా కార్యకర్తలతో ఐదు వందల రూపాయల వంట గ్యాస్ దరఖాస్తుల పరిశీలన..క్షేత్రస్థాయి వివరాలు మొబైల్ యాప్లో నమోదు. మే తొమ్మిది నుంచి పన్నెండు వరకు ఈపీపీసెట్, జూన్ ఆరు నుంచి పీజీఈసెట్. రాష్ట్రంలో మొదలైన వేసవి తాపం..ఆదిలాబాద్, ఖమ్మం జిల్లాల్లో ముప్పై ఆరు డిగ్రీల ఉష్ణోగ్రతలు నమోదు. రాష్ట్ర వ్యాప్తంగా నేటి నుంచి పల్లెల్లో పరిశుభ్రత, పచ్చదనం, పదిహేను వరకు ప్రత్యేక పారిశుధ్య కార్యక్రమం. భారత ఇంధన రంగంలో ఐదు పాయింట్ ఐదు ఆరు లక్షల కోట్ల పెట్టుబడులు. గోవాలో ప్రారంభమైన భారత ఇంధన వారోత్సవాల్లో ప్రధాని మోదీ వెల్లడి. ఎన్నికల కమిషనర్ ఎంపికకు నేడు ప్రధాని నేతృత్వంలోని కమిటీ భేటీ. ఈ నెల పద్నాలుగున పదవి విరమణ చేయనున్న అనూప్ చంద్ర పాండే. అజిత్ పవార్కే ఎన్సీపీ పేరు, పార్టీ గుర్తు, ఎన్నికల సంఘం నిర్ణయం. ఉత్తరాఖండ్ అసెంబ్లీలో ఉమ్మడి పౌరస్మృతి బిల్లు, గిరిజనులకు మినహాయింపు. మధ్యప్రదేశ్లోని హార్దాలో బాణాసంచా పరిశ్రమలో పేలుళ్లు, పదకొండు మంది మృతి, నూట డెబ్బై నాలుగు మందికి గాయాలు. ఏప్రిల్ నుంచి వందే భారత్ స్లీపర్ రైలు, ఢిల్లీ ముంబై మధ్య ప్రారంభం కానున్న తొలి సర్వీసు.